సమచరణ సరోజం సాంద్ర నీలాంబుదామం జఘన నిహిత పాణిం విఠలం చింతయామి. నడుము మీద చేతులుంచి పాదాలను దరికి చేర్చి ఇటుక మీద నిలిచినట్టి నీలమేఘ శ్యాముడవగు విఠలా నిన్ను చింతించదా. పాండురంగ విఠల భాగవతోత్తముల్లో నామదేవ్, ఏకనాథ్ మహారాజ్, తుకారాం, ఇలాంటి ఇంకా చాలామంది మహిమలు, విఠల మహిమలు ప్రదర్శించారు. ముఖ్యంగా జనాబాయి కథ. చిన్నపిల్ల, పది పన్నెండేళ్ళ జనాబాయి తల్లిదండ్రులు ఇంకో ఊర్లో ఉండేవారు. వాళ్ళకి కలలో కనపడి విఠలుడు, మీ అమ్మాయిని నామదేవుడి ఇంట్లో అప్పచెప్పండి, అక్కడ పనులు చేస్తూ ఉంటుంది అని చెప్పి కల్లో చెప్తే వాళ్ళు తీసుకొచ్చి నామదేవుడికి పండరీపూర్లో వాళ్ళ అమ్మాయిని అప్పచెప్పారు. జనాబాయి జనాబాయి అమ్మాయి పేరు. జనాబాయికి విఠలుడు అంటే ఎంతో భక్తి. వాళ్ళ ఇంట్లో పనులు చేస్తూ అస్తమానం విఠలా విఠలా అంటూ కాసేపు పరధ్యానంతో అలా కూర్చుండిపోయేది. ఆ విఠలుడు కొన్నాళ్ళకి రోజు ఆయన అమ్మాయి దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఆ అమ్మాయి చేసుకునే పనులకి సాయం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అమ్మాయి గదిలో విసురుతోంది, పిండి విసురుతుంటే ఈయన కూడా కూర్చుని సాయం చేస్తూ ఒక్కబోతుందని చెప్పేసి ఆ ఉత్తరాయాన్ని భుజం మీద ఉన్న కండువా తీసి పక్కన పెట్టి, మెడలో ఉన్న ఆ వజ్రాలహారం లాంటిది కూడా పక్కన పెట్టి పని చేసి పెట్టి మాట్లాడి వెళ్ళిపోయాడు. వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి పరధ్యానం అమ్మాయి చూసుకోవాలి. సరే, పూజారులు గుళ్ళో చూస్తే విగ్రహం మీద ఆ ఉత్తరాయం లేదు, కంఠహారం మెడలో లేదు. వాళ్ళు నవాబుకి ఫిర్యాదు చేశారు. నవాబు భటులను పంపించి సోదాలు చేయించాడు. ఊరంతా సోదాలు చేయగా జనాభా ఇంట్లో అవి దొరికాయి. ఆ రోజుల్లో అలాంటి నేరానికి శిక్ష శూలం మీద కూర్చోబెట్టి గుచ్చేసి చంపేస్తాను, ఆ శిక్ష విధించారు. జనమందరూ వచ్చేసి మూగిపోయారు, చాలా బాధపడుతున్నారు. నామదేవుడు ఏంటి విఠలా అంటూ బాధపడ్డాడు. జనాబాయి అడిగింది విఠలుని, ఏమయ్యా రోజు వస్తూ ఉంటావు నా దగ్గరికి, రోజు మాట్లాడతావు, నాకు సాయం చేసి పెట్టేవాడు పనిలో, ఇవాళ ఎంత పిలిచినా రావేంటి, నేనేం చేశాను, నాకు ఈ శిక్ష ఏంటి అంటుంది. అయినా విఠలుడు రాలా. కానీ వెంటనే మనసులో ఆ జనాబాయికి మనసులో ఎంతో ధైర్యం, స్థైర్యం, శాంతి కలిగించాడు. అంటే అప్పుడు ఆ జనాబాయికి ధైర్యం కలిగింది. ఆయన రాబోతున్నాడు, ఏదో చేయబోతున్నాడు అని చెప్పేసి ప్రశాంతంగా చిరునవ్వుతూ ఉంది.
తలారి ఆ శూలం మీదకి ఎక్కించాడు జనాబాయిని. శూలం నీరు గారిపోయింది, మంచులాగా నీరు గారిపోయింది. జనమందరూ శిలా శిల్పాల్లాగా వెళ్ళిపోయి అయిపోయి చూస్తూ కూర్చున్నారు. ఆ నవాబుకి మతిపోయింది, తలారికి తల తిరిగిపోయింది. దిమ్మ తిరిగి బొమ్మ కనపడడం అంటే అహంకారం అజ్ఞానం పోయి జ్ఞానోదయం కల జ్ఞానోదయం కలగడం అనమాట. అప్పుడు జనాబాయిని అందరూ జై జయలు పలికారు. జనాబాయికి ఏనుగు మీద ఎక్కించి జనాబాయికి సత్కారం చేసి అన్ని ధన వస్తు ఆభరణాలన్నీ ఇచ్చి సత్కారం చేశాడు నవాబు. నామదేవుడికి కూడా సత్కారం చేశారు, జయ నినాదాలు పలికారు.